సినిమా ఇండస్ట్రీలో వయసు పెరగడమేనా తప్పు అనే ప్రశ్నకు సమాధానం చెబుతున్నారు మిల్కీ బ్యూటీ తమన్నా భాటియా. సాధారణంగా హీరోలు ముప్పై ఏళ్ళు దాటినా థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటూ గర్వంగా చెప్పుకుంటారు. కానీ అదే వయసు హీరోయిన్ల విషయానికి వస్తే అవకాశాలు తగ్గిపోతాయేమోనన్న భయం ఇప్పటికీ ఉంది. అయితే ఇక ఆలోచనలు అవసరం లేదని స్పష్టంగా చెబుతున్నారు తమన్నా. డోంట్ వర్రీ, బీ హ్యాపీ అని చెబుతూ నటన పట్ల ఆసక్తి ఉంటే ఏజ్కి సంబంధం లేకుండా కెరీర్ను ముందుకు తీసుకువెళ్లవచ్చునని చెప్పారు. నేటి తరం దర్శకులు వయసును దృష్టిలో పెట్టుకోకుండా పాత్రలు రాస్తున్నారని తెలిపారు. తాను థర్టీస్లోకి అడుగు పెడుతున్న సమయంలో ఇండస్ట్రీలో ఇలాంటి మార్పు రావటం నిజంగా లక్ అని అభిప్రాయపడ్డారు. వయసు పెరగటాన్ని చాలా మంది వ్యాధిలా చూస్తారని, కానీ అది ఒక అద్భుతమైన అనుభవం అని తమన్నా అన్నారు. వయసుతో సంబంధం లేకుండా తెరపై హీరోయిన్లు చూపించే గ్రేస్, కాన్ఫిడెన్స్ చూసి ఎంతో సంతోషంగా ఉంటుందని చెప్పారు. ఒకప్పటిలా హీరోయిన్ అంటే తప్పనిసరిగా టీనేజ్ గర్ల్ కావాలని ప్రేక్షకులు కూడా అనుకోవడం లేదని, ఇప్పుడు వయసుకు తగ్గ పాత్రలను స్వాగతిస్తున్నారని తెలిపారు. తమన్నా మాటల్లో చెప్పాలంటే ఏజ్ మ్యాటర్ కాదు, టాలెంటే మ్యాటర్.